ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ప్రతి నెల అమావాస్య వస్తుంది. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున వచ్చింది. ఈ అమావాస్య వంద సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు. మౌని అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే పితృదోషం, వంశపారపర్య దోషాల నుండి విముక్తి కలుగుతుంది. పంచాంగం ప్రకారం మౌని అమావాస్య తిథి జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం రోజు రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమై జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. హిందూ మతంలో గంగా నదిని అత్యంత పవిత్రమైన నదిగా పరిగణిస్తారు. మౌని అమావాస్య రోజు గంగా జలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి మౌని అమావాస్య రోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి మౌని అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చెయ్యాలి. గంగా నదిలో స్నానం చేయడం కుదరని వాళ్ళు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయవచ్చు. ముఖ్యంగా ఈ రోజున స్నానం చేసే వరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. స్నానం చేసిన తరువాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య రోజున గోవుకి ఆహారం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ రోజున గోవుకి గడ్డి గాని పండ్లు గాని ఆహారంగా పెడితే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతేకాకుండా మీకున్న దరిద్రాలు, దోషాలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఐదు వత్తులతో దీపారాధన చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మౌని అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే ఖచ్చితంగా మీకు విష్ణుదేవుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉంటే మీ పూర్వీకులు మోక్షం, పుణ్యఫలం పొందుతారని విశ్వాసం. ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా వేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదం పొందవచ్చు. వారి ఆశీస్సులతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే విష్ణుదేవుడి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తీరి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే వంశపారపర్య దోషాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. మౌని అమావాస్య రోజు వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చెయ్యండి. ఈ రోజున ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున మీ స్తోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి. ఈ రోజున మీరు చేసే చిన్న చిన్న దానాల వల్ల కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరైతే అబద్ధం ఆడుతారో వారిని ఎలినాటి శని వెంటాడుతుంది. మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఒకవేళ ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మౌని అమావాస్య రోజున మద్యపానం, మాంసాహారం తినకూడదు. ఈ రోజున సాధారణ ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈ రోజున ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంతటి పవిత్రమైన రోజున శివుడిని, విష్ణుదేవుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున గంగా స్నానం చేసిన వారికి పితృదోషం, శనిదోషం నుండి విముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున మనం చేసే కొన్ని పనుల వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు పంపి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ఇప్పుడు అమావాస్య రోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయండి. ముఖ్యంగా ఈ రోజున తలకి నూనెను అస్సలు పెట్టకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకొని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. అమావాస్య రోజున కొత్త దుస్తులను ధరించకూడదు. ఈ రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం చెయ్యకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారం తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో పసిపిల్లలను అస్సలు బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజు గెడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు తీసుకోవడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీ ఇంట్లో అడుగడుగున కష్టాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున మీ పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పవిత్ర నదుల్లో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్యాలు సమర్పించడం వల్ల మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఈ అమావాస్య రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ మౌని అమావాస్య రోజున అరటి చెట్టు మొదల్లో కుంకుమ నీటిని పోసి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.